Hello viewers, welcome to Mana Inti Healthy Foods. Sweet corn ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. స్వీట్ కార్న్కి ఇంకాస్త రుచిని జోడించి 3 డెలీషియస్ రెసిపీస్ మీకు ఎలా చేయాలో చూపించబోతున్నాను. సినిమా హాల్స్కి వెళ్ళి ఎప్పుడూ తింటూ ఉంటాం కదా స్వీట్ కార్న్ చాట్స్, అదే టేస్ట్తో ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్లో 2 కప్పుల వరకు ఒలిచిన స్వీట్ కార్న్ గింజలు యాడ్ చేసుకోండి. స్వీట్ కార్న్ గింజలు ములిగేంత వరకు 2 నుంచి 3 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అందులో పావు టీ స్పూన్ వరకు పసుపు, కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు యాడ్ చేసుకొని అంతా కలుపుకోండి. స్వీట్ కార్న్ గింజలు బాగా సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోండి. ఇవి ఉడకాలంటే అట్లీస్ట్ ఒక 6 to 7 minutes అయినా పడుతుంది. స్వీట్ కార్న్ గింజలు బాగా ఉడికి సాఫ్ట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇందులో ఉన్న నీళ్లను జల్లెడలో వేసి వడకట్టండి. నీళ్లు లేకుండా వడకట్టి పక్కన పెట్టుకోండి. ఇవి నేను 3 పోర్షన్స్గా డివైడ్ చేయడానికి ఒకేసారి ఉడకబెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ని 3 పోర్షన్స్గా డివైడ్ చేసి 3 కప్స్లో యాడ్ చేసుకోండి. చాట్ స్వీట్ కార్న్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. డివైడ్ చేసిన ఒక స్వీట్ కార్న్ కప్లో సన్నగా తరిగిన ఒక పచ్చిమిర్చి, వీలైనంత సన్నగా కట్ చేసుకున్న సగం ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ చాట్ మసాలా, పావు టీ స్పూన్ గీకి బదులు బటర్ అయినా వాడుకోండి. చిటికెడు ఉప్పు, సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే పావు టీ స్పూన్ వరకు నిమ్మరసం పిండుకొని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోండి. చల్లారనివ్వకుండా బాగా వేడిగా ఉన్నప్పుడే అంతా బాగా మిక్స్ చేసేసుకోండి. టేస్టీగా ఉండే స్వీట్ కార్న్ చాట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మసాలా చాట్ ఎలా చేయాలో చూద్దాం. స్వీట్ కార్న్ డివైడ్ చేసిన వేరే బౌల్లో పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ చాట్ మసాలా, అలాగే పావు టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ గీ, చిటికెడు ఉప్పు, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, ఒక పావు టీ స్పూన్ వరకు నిమ్మరసం పిండి అంతా బాగా కలిసేలా కలుపుకోండి. వేడిగా ఉన్నప్పుడు అంతా బాగా మిక్స్ చేసేసుకొని వేడిగా ఉన్నప్పుడు తింటే చాలా బాగుంటుంది. మసాలా చాట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పిల్లలు ఎంతగానో ఇష్టపడే స్వీట్గా ఉండే స్వీట్ కార్న్ చాట్ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ఉడకబెట్టి కప్లో వేసుకున్న స్వీట్ కార్న్లో 1 టీ స్పూన్ వరకు తేనె యాడ్ చేసుకోండి. పావు టీ స్పూన్ మిరియాల పొడి, చిటికెడు ఉప్పు, పావు టీ స్పూన్ నెయ్యి అంతా వేసుకొని వేడిగా ఉన్నప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకోండి. ఇంకంతే, తీయగా ఉండే స్వీట్ కార్న్ చాట్ కూడా రెడీ అయిపోయిందండి. ఈ 3 రెసిపీస్ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి.